మీరు చూస్తున్నారు Telangana Samachar. Jagtial జిల్లా కేంద్రంలో Jeevan Reddy press meet. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ నాన్చుడు ధోరణి ఎందుకు? బీసీ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్చడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదు. 4% రిజర్వేషన్లను పొందలేని వారు ఈడబ్ల్యూఎస్కు ఎలిజిబుల్ అవుతారు. దీనికి మతవిద్వేషాలు రెచ్చగొట్టడం ఎందుకు? అంబేడ్కర్ ఆలోచన మేరకే ఈ మార్పులు. సమాజంలోని అన్ని పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదం చేస్తున్నాం. అందరం కూడా కమిట్మెంట్తో సహకరించాలని కోరుతున్న. బీజేపీ, బీఆర్ఎస్లు రాజకీయం చేయడం మానుకోవాలి.
లేకుంటే దీనిలో ముస్లిమ్స్ కలిపిండ్రు. ఊరికి ఒకడు మాట్లాడి ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు. సపోజ్ నీకు ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళు తెలియవలసింది అంశం. Suppose if this 4% reservation is not taken into account, వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో హక్కుదారులు అవుతారు. ఈ 4% రిజర్వేషన్ సౌకర్యం గట్ట వాళ్ళు పొందలేకున్నట్టయితే ఇందులో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. 4% రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళు ఆటోమేటిక్గా they will get entitlement in EWS as per their economical weaker section below poverty లైన్కి అనుగుణంగా. ఇక్కడనేమో దీని ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా దీన్ని తురుకోలు ఎట్టగలుగుతారు. అక్కడ ఈడబ్ల్యూఎస్లో ఆటోమేటిక్గా they are getting entitlement. అది చేసి నువ్వు కాదా? మరి ఎందుకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం? రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దూరదృష్టితోని ఒక ఆలోచన పరంగా ఏదైతుందో మరి రిజర్వేషన్ నామ్స్ రూపొందించి దానికి అనుగుణంగానే మన చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే 9th schedule చేర్చాలని చెప్పని Congress Party యొక్క ఆలోచన. ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ ఎందుకంటే వాళ్ళ ball is in your court. మీరు ఏదైతున్నదో 9th షెడ్యూల్లో చేర్చబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఆ బాధ్యత నివృత్తి చేసినటువంటి సమస్య ఉత్పన్నం కాదు. మీ బాధ్యత మీరు నివృత్తి చేయకుండా వీళ్ళ అన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి? It's not correct, it's not correct. మరి ఆర్డినెన్స్ పోతున్నామని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోవడం జరుగుతుంది. ఆర్డినెన్స్ పోతున్నాము అని చెప్పని పోతుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది. 9th schedule చేతబడ్డట్టయితే పోయే అవసరం రాకపోతుండే. 9th షెడ్యూల్లో చేతబడలేకపోవడానికి బాధ్యులు భారతీయ జనతా పార్టీ. మీరు ఆ ప్రభుత్వం అధికారంలో ఎన్డీఏ, మీరు నిర్వర్తించే బాధ్యత మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాయం వెదికి, it's only ప్రత్యామ్నాయం, ఆల్టర్నేట్. మీరు 9th షెడ్యూల్లో చేతబడలేకపోవడంతో ఒక ప్రత్యామ్నాయాన్ని వెదికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఉన్న ఆర్థిక వెనుకబాటుతనం, జనాభా పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింప చేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు లీగల్ స్క్రూటినీ చేయించింది దాన్ని. How far it will stand అని చెప్పారు. గవర్నర్ గారు ఆషామాషి ఇట్లా పంపలే. గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్గా ఏదైతుందో పరిశీలింపజేసింది. పరిశీలింపజేసి పాత రాష్ట్రపతి నివేదించింది. ఇన్ని అంశాలు ఉంటే ఇలా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటికైనా ఏదైతుంది ఈ సన్నాయి నొక్కులు నొక్కకుండా అందరం కూడా విత్ కమిట్మెంట్, అందరం కూడా విత్ కమిట్మెంట్ సోషల్ జస్టిస్ సహకరించాలని చెప్పని కోరుతున్నా. బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఏదైతుంది రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి.